అందరికీ నమస్తే అండి. కుటుంబ బంధాల గురించి ఎవరో మాట్లాడినా అంటే రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని విమర్శించవసరం లేదు. కుటుంబ బంధాల గురించి చిన్నపిల్లలను ఉద్దేశించి మొన్న చాగంటి గారు కొన్ని విషయాలు చెప్పుకొచ్చారు. అన్నదమ్ములతో ఎలా ఉండాలి, తోబుట్టులతో ఎలా ఉండాలి, తల్లిని ఎలా గౌరవించాలి, చెల్లిని ఎలా గౌరవించాలి అని చెప్పేసి అని ఆయన ఏదో చిన్నపిల్లలను ఉద్దేశించి ఒక నాలుగు మంచి మాటలు చెప్పారు. అదే కార్యక్రమంలో నారా లోకేష్ గారు కూడా పాల్గొన్నారు. దానికి ఇలా కడుపుమంటే ఏంటంటే ఇమీడియట్గా వీడు వెంకటరెడ్డి కూడా ఉన్నాడు కదా, ఒక వీడియో చేసేసాడు. చాగంటి గారిని కూడా వాడేస్తున్నారు. ఆయన చెప్పుకొచ్చారు కదా ఇప్పుడు దాకా ఏదో నాలుగు మంచి మాటలు చెప్పుకొచ్చారు కదా, అవి జగన్మోహన్ రెడ్డిని విమర్శించినట్టు వీళ్ళకి అనిపించినాయి మాట, వీళ్ళు ఆపాదించేసుకుంటారు. దానికి కౌంటర్గా ఒక వీడియో చేసేసాడు. ఒకసారి వినిపిస్తా చూడండి.
అందరికీ very very good morning.
Good morning.
Andhra Pradesh రాష్ట్రానికి తీవ్ర ప్రమాదకరంగా తయారైనటువంటి ఆ రెండు చంద్రబాబు నాయుడు గారి విషపు పత్రికల్లో ఎటువంటి వార్తలు వచ్చినాయో ఒక్కసారి చూద్దాం.
చూడు.
నిన్న బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు అలానే షాడో ముఖ్యమంత్రి నారా లోకేష్ విలువలు విద్యా సదస్సు అనేటటువంటి కార్యక్రమానికి హాజరయ్యారు. ఆ కార్యక్రమంలో చాగంటి కోటేశ్వరరావు గారు మాట్లాడినటువంటి మాటలు, అదేవిధంగా నారా లోకేష్ గారు మాట్లాడినటువంటి మాటల్ని ఈరోజు ఆ రెండు వాళ్ళ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కరపత్రాల్లో పెట్టినటువంటి హెడ్డింగ్, కుటుంబం నుంచే నైతికత మొదలు కావాలి, ప్రభుత్వ సలహాదారు చాగంటి కోటేశ్వరరావు గారు మాట్లాడారు అని. నైతికత అనేది కుటుంబం నుంచే ప్రారంభం కావాలని రాష్ట్ర ప్రభుత్వ నైతిక విలువల సలహాదారు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు పేర్కొన్నారు.
తప్పేముంది అందులో?
విలువలు విద్యా సదస్సులో కార్యక్రమంగా లోకేష్తో కలిసి ఆయన పాల్గొన్నారు. ఎస్, మీరు చెప్పింది 100% కరెక్ట్.
అవును.
నైతిక విలువలు అనేది కుటుంబం నుంచే ప్రారంభం కావాలి. ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, నేడు Jagan Mohan Reddy గారు కావచ్చు, నైతికతకి కేర్ ఆఫ్ అడ్రస్.
వద్దురా, ఓరే ఏం దిక్కుమాలతనరా ఇది. నైతిక విలువల గురించి మాట్లాడుతూ ముందు మన కుటుంబ సభ్యుల్ని గౌరవించుకోవాలి, ఇంట్లో తల్లిని చెల్లిని గౌరవించాలి, అన్నదమ్ములు గౌరవించుకోవాలి, అన్నదమ్ములతో సఖ్యతగా ఉండాలి, కలిసి ఉండాలి. మన అన్నదమ్ములతోనే కలిసి ఉండకపోతే బయట నీతో ఎవడు స్నేహం చేస్తాడన్న చెప్పిన మాటల్ని అదే ఉన్నది ఉన్నట్టుగా పేపర్లో రాస్తే దాన్ని మీరు ఆపాదించేసుకొని ఇక్కడికి వచ్చి కౌంటర్ వీడియో చేస్తున్నావా? పైగానట నైతిక విలువలట జగన్మోహన్ రెడ్డిని చూసి నేర్చుకోవాలంట. గొప్ప నైతిక విలువలే మేము చూసాం, మేము చూడవసరం లేదు. తల్లిపైన కేసు వేసాడు మొన్న షర్మిలాకి సంబంధించి ఒక కంపెనీ విషయంలో, సరస్వతి ఏదో అదేదో కంపెనీ ఉంటుంది ఒకటి, దానికి సంబంధించి వాటాల విషయంలో తల్లిపైన చెల్లిపైన కోర్టులో కేసు వేసాడు అన్న. గొప్ప అన్నయ్య. ఇంక చెల్లి అయితే చెల్లి గురించి అయితే చెప్పుకోవసరం లేదు. ఇంకా మీడియా ముఖంగానే అన్న ఎంత ఎదవ అనేది మీడియా ముఖంగా బహిరంగంగా అనేక సందర్భాల్లో చెప్పింది. చివరికి దిక్కుమాల సవట సన్నాసి చెల్లి కట్టుకున్న వస్త్రాల గురించి కూడా మాట్లాడాడు. ఇంకా నైతిక విలువల గురించి రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు గురించి నువ్వు చెప్పాలి, ఇక్కడ మేము వినాలి. రాష్ట్ర ప్రజలను ఇరుపప్పులు అనుకుంటున్నావా? లేదంటే జగన్మోహన్ రెడ్డికి తల్లి చెల్లి వేరే ఏమైనా ఉన్నారనుకుంటున్నారా? విజయమ్మ షర్మిలమ్మ కదా, వాళ్ళే కదా. వాళ్ళిద్దరు ఇవాళ ఏ పరిస్థితుల్లో ఉన్నారో అందరికీ తెలిసిందే. షర్మిల నోరు ఇప్పితే గొల్లెలు ఎడుతుంది జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పుకుంటా. నా అన్న నేను కట్టుకున్న చీర గురించి మాట్లాడాడు, వాళ్ళ కార్యకర్తల చేత నాకు అక్రమ సంబంధాలు అంటగట్టించాడు, నా పుట్టక గురించి కూడా మాట్లాడించాడు అని చెప్పేసి అని. ఇక నైతిక విలువల గురించి జగన్మోహన్ రెడ్డి చెప్పాలా, మేము వినాలా, నువ్వు బంద్ చేయాలి ఇక్కడ. దిక్కు మనసు అవట మాట్లాడు.
విలువలు విశ్వసనీయతతోనే రాజకీయాలు చేసి ఓడినా గెలిచినా ఇచ్చిన మాట కోసం కట్టుబడి రాజకీయాల్లో నీతి నిజాయితీ విలువలు ఉండాలి, నైతికత అనేది ఒక రాజకీయ నాయకుడికి చాలా ఇంపార్టెంట్ అని చెప్పి ఏదైతే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికానికి తెలియజేసినటువంటి గొప్ప నాయకులు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు కానీ, ప్రస్తుతం ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ.
బా
కానీ ప్రస్తుతం మీరు ఏ ప్రభుత్వంలో అయితే ప్రభుత్వ సలహాదారుగా ఉన్నారో ఆ ప్రభుత్వానికి మొట్టమొదట నైతికత లేదు, ఈ ప్రభుత్వానికి విలువలు లేవు, విశ్వసనీయత లేవు. మీరు డయాస్ను షేర్ చేసుకున్నటువంటి, మీరు ఆ డయాస్ని షేర్ చేసుకున్నటువంటి ఆ నారా లోకేష్కి ఇంచిత్ కూడా విలువలు విశ్వసనీయత లేదు, మాట మీద నిలబడేటటువంటి అలవాటు ఆ నారా కుటుంబానికి లేదు.
చెప్పురా.
ఈ ప్రభుత్వ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా నీతిగా నిజాయితీగా రాజకీయాలు చేయలేదు, ఏ రోజు కూడా విలువలతో బతకలేదు, ఏ రోజు కూడా నైతిక
వాడి అమ్మ గొప్ప నా కొడుకురా బాబు నువ్వు. పోనీ జగన్మోహన్ రెడ్డి లాగా వేల కోట్ల రూపాయలు దోచేసి జైలుకి వచ్చేయమంటారా? అదేనా నీతి అంటే? చెప్పండిరా, ఏంటాం మేము. నీతి నిజాయితీ గురించి 16 నెలలు జైల్లో చెప్పకూడదు వచ్చిన అనుచరుడు అంటే ఉదాహరణకి అభిమానించే వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డే కదా. ఈ చెంచగాళ్ళు చెప్పాలి నీతి గురించి, నిజాయితీ గురించి, కుటుంబ సభ్యులతో ఎలా ఉండాలి, తల్లి చెల్లిపైన ప్రేమ ఎలా చేపించాలి, వాళ్ళని ఎలా తిట్టించేయాలని చెప్పేసి నీ బొగ్గలు చెప్తా ఉంటే మనం వింటా ఉండాలి. కనీసం చాగంటి గారినన్నా వదిలేస్తారేమో అని చెప్పేసి మేము అనుకున్నాం. చివరిని ఆయన కూడా విమర్శించాడువే. మీరు ఆయనకి చెప్పేటంతటోళ్ళ ఆయనకి తెలీదా ఎవరు మంచి ఎవరు చెడు అనేది ఆయనకి తెలీదా? మీరు కూడా ఆఫర్ చేశారు కదా గత ప్రభుత్వంలో. మీరు కూడా చాగంటి గారికి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఏదో ఒక పదవి ఇచ్చారు. ఆయన వాళ్ళకున్న కారణాలు రకరకాలుగా ఉండొచ్చు, తీసుకోవాలా లేదండి ప్రస్తుత పరిస్థితుల్లో నేను చేయలేనని చెప్పేస్తాను, ఇంకొకటనో ఇంకొకటనో ఆయనకుండే కారణాలు ఆయనకున్నా ఆయన తప్పుకున్నారు. అప్పట్లో చేయలే. ఎందుకు చేయలేదు?
ఇప్పుడు ఎందుకు చేస్తున్నారో అర్థం చేసుకోవాలి మనం. మీ నైతిక విలువల గురించి, మీ నిజాయితీ గురించి, అబ్బో మీరు ఎంత నీతి గలవైన వ్యక్తులు అనేది ఆయనకి తెలుసు. ఆయనకు తెలీదా? ఆయన చిన్నపిల్లడా? చాగంటి గారికి తెలీదా? ఆయనకి తెలిసే గత ప్రభుత్వంలో అంటే మీ హయాంలో ఆయన మీరు ఇచ్చిన పదవి ఏదైతే ఉందో దాన్ని స్వీకరించలేదు. కారణం అదే, దొంగోడని చెప్పేసి అన్న దొంగోడని చెప్పేసి ఆయనకి తెలీదా? సరే బహిరంగంగా చెప్తే మళ్ళీ గొక్కెట్టి ఎడుతారని చెప్పేసి ఆయన ఏదో చెప్పాల్సిన కారణం గౌరవప్రదంగా ఆయన చెప్పుకొచ్చాడు, నాకు రకరకాల కారణం ఉన్నాయని చెప్పేసి అని. మనకు కాస్త లోతుగా ఆలోచిస్తే మనకు తెలిసిపోద్ది ఎలా చాగంటి గారిని అలాగే గరికపాటి గారిని ఎందుకు విమర్శిస్తారు అనుకుంటున్నారో వాళ్ళకి తెలుసు. ఎవరు నీతివంతులు, ఎవరు నిజాయితీపరులు అని చెప్పేసి వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఎప్పుడు కూడా ధర్మం వైపు నిలబడతారు. పాపం 10 మందికి ఉపన్యాసాలు చెప్పేవాళ్ళు, ఎవరు మంచోళ్ళు, ఎవరు చెడ్డోళ్ళు, ఎవరు నీతిగల వ్యక్తులు అనేది వాళ్ళకి తెలుసు. చంద్రబాబు నాయుడు గారు అంటే కాస్త కోస్తో కాస్త 10 మందికి ఉపన్యాసాలు చెప్పేటప్పుడు వీళ్ళని ఉద్దేశించి నాలుగు మంచి మాటలు చెప్తూ ఉంటారు. వీళ్ళు ఓర్చుకోలేరు చూసి వైసీపీ నాయకులు. పోనీ మా నాన్న గురించి ఏదైనా 10 మాటలు మంచి మాటలు చెప్తామా అంటే ఎక్కడా ఏముందని చెప్పాలి అక్కడ? సొంత తల్లి చెల్లి చెప్పరు కదా అన్న మంచోడని చెప్పేసి అని. మరి అక్కడ దాకా వద్దురా, సొంత చెల్లి షర్మిల చేత బయట ఎవ్వరి చేత వద్దు, మా అన్న మంచోడు, మా అన్న నీతిపరుడు, నిజాయితీపరుడు అని చెప్పేసి అని తల్లి చెల్లి చేత చెప్పించండి. ఏమొద్దు, ఎవరి చేత చెప్పించొద్దు. రాష్ట్ర ప్రజలు లేదంటే మాట్లాడే మాలోంటి వాళ్ళు ఇంకొకరు ఇంకొకరు ఎవ్వరు వద్దు. సొంత చెల్లి ఒకే తల్లి కడుపును పుట్టారు ఇద్దరు కూడా, రాజశేఖర రెడ్డి గారి బిడ్డ ఆవిడ కూడా. ఒక ప్రెస్ మీట్ పెట్టించి మా అన్న మంచోడు అని చెప్పించండి, ఎవరు వద్దు, మేము నమ్ముతాం. చెల్లే చెప్పదు కదా. ఇంకా మీరు వచ్చి నీతి నిజాయితీ Jagan Mohan Reddy దేవుడు అంటే చాగంటి కోటేశ్వరరావు గారు చంద్రబాబు నాయుడు గారిని లేదంటే ఆయన చెప్పి అంటే కథల రూపంలో చెప్పుకొచ్చారు కదా, కొన్ని మాటలు మాట్లాడారు కదా, ఏదో కొద్దిగా మంచిగా మాట్లాడారని చెప్పేసి నీడిపా. Jagan Mohan Reddy గురించి ఇప్పుడు మీరు భజన చేసుకుంటున్నారా? నాకు ఇప్పుడు అర్థమైంది. చాగంటి గారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఒక నాలుగు మంచి మాటలు చెప్పారని చెప్పేసి అని ఇప్పుడు ఈడు చాగంటి గారికి కౌంటర్ ఇస్తూ నీతి నిజాయితీ అంటే జగన్ అన్నదే ఎందుకురా అంటే తల్లి చెల్లి గెంటేశాడు కదా అందుకని చెప్పేసి చెప్పుకుంటున్నాడు. ఈ ఉపన్యాసాలు వద్దురా, మన అన్న గురించి సొంత కుటుంబ సభ్యులే తూ అని చెప్పేసి మొక్కను ఉమ్మేస్తారు. అంత నైతిక విలువలు కలిగిన వ్యక్తి రో, మామూలు వ్యక్తి కాదు. ముందు మనం గడుక్కొని తర్వాత మాట్లాడదాం. కనీసం కౌంటర్ చేసేటప్పుడు ఎవరి గురించి మాట్లాడుతున్నాం, మన స్థాయి ఏంటి, వాళ్ళ గురించి మాట్లాడొచ్చా మాట్లాడకూడదా అనే ఇంగిత జ్ఞానం అయినా నీకు ఉండాలి.
మొన్నటికి మొన్న అంతే గరికపాటి గారిని భయంకరంగా ట్రోల్ చేశారు, ఇవాళ చాగంటి గారిని. అంటే మిమ్మల్ని విమర్శించకపోయినా, రాజకీయంగా ఎలాంటి విమర్శలు చేయకపోయినా సరే ప్రస్తుత ప్రభుత్వంలో జరిగే మంచి పనుల గురించి, లేదంటే పిల్లలకు నాలుగు మంచి మాటలు చెప్తే, కుటుంబ సభ్యులతో ఇలా కలిసి ఉండాలని మాట్లాడితే అది మీకు తప్పు అనిపించిందా? దానికి అర్జెంటుగా కౌంటర్గా నువ్వు ఒక వీడియో చేయాలా? పైగా దానికి మళ్ళీ Jagan Mohan Reddy నైతిక విలువలు అంటే నిలువెత్తు రూపం Jagan Mohan Reddy అని చెప్పేసి అని చెప్తావు. అది పెద్ద కామెడీ. అది చూసాం ఆల్రెడీ. షర్మిల చేత చెప్పించండి, ఎవ్వరూ వద్దు మాకు. బయటోడు ఎన్ని రకాలుగా ఏం చెప్పినా ఎన్ని పక్కన పెట్టేసి, సొంత చెల్లి నువ్వంటే పకోడీగా నన్ను కాక మొన్నొచ్చు. షర్మిల Jagan Mohan Reddy జైలుకి వెళ్ళిన తర్వాత YSRCP పార్టీని భుజాలపైన మోసింది. అన్నబదులు ఆవిడ పాదయాత్ర చేసింది. 2019 ఎన్నికల వరకు, అంటే Jagan Mohan Reddy ముఖ్యమంత్రి అయ్యేంత వరకు కూడా పార్టీలో నెంబర్ 2గా ఉంటూ పనిచేసింది ఆవిడ. ఆవిడకి దిక్కు ముక్కు లేదు. ఇంక నువ్వు వచ్చి చెప్తే మేము వినాలి. ఎంత కాదన్నా సరే కొద్దో గొప్ప బహిరంగంగా ఏ చెల్లి అయినా సరే వాళ్ళ అన్నయ్య గురించి లోపల ఎన్ని రకాలుగా ఎంత ఉన్నా సరే అన్న చెల్లెల అనుబంధం వేరే ఉంటుంది, బహిరంగంగా చెప్పుకోరు. కానీ షర్మిల విషయంలోనో లేదంటే Jagan Mohan Reddy విషయానికి వస్తే బహిరంగంగానే ఓపెన్ స్టేట్మెంట్లు ఇస్తారు. మా అన్న తేదమని చెప్పేసి డైరెక్ట్గా బహిరంగంగా చెప్పుద్ది. ఎందుకురా అంటే చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి కొడుకు పెళ్లి సందర్భంగా శుభలేఖ ఇస్తే ఒక పెద్ద సభలో పసుపు చీర కట్టుకుని వెళ్ళిందని చెప్పేసి అని మాట్లాడాడు. ఇంప్రెస్ చేయడానికి వెళ్ళింది చంద్రబాబు అని చెప్పేసి. అంత లేఖితనం ఉన్న వ్యక్తిని నువ్వు నైతిక విలువలకి నిలువెత్తు రూపం అని చెప్పేసి అని మాట్లాడుతున్నావు. ఈ మాటలు మాట్లాడమాకు ఇంకెప్పుడు కూడా.